AP deputy CM Pawan Kalyan Pithapuram tour schedule ఖరారైంది. ఈ నెల 29న కొండగట్టు అంజన్నను దర్శించుకున్నారు. తమ ఎలవేల్పుగా భావించే అంజన్న సన్నిధిలో ప్రత్యేక పూజలు చేయనున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షలో 11 రోజుల పాటు ఉండనున్న విషయం తెలిసిందే. అయితే జూలై 1న pithapuramలో పలు ప్రాంతాల్లో ఆయన పర్యటన సాగనుంది. pithapuram వేదికగా వారాహి సభలో పాల్గొనున్నారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలపై పవన్ సమీక్షించనున్నారు. ఉభయ గోదావరి జిల్లాల పరిధిలో నెలకొన్న సమస్యలపై అధికారులతో చర్చించనున్నారు. స్థానిక సమస్యలు, పెండింగ్ ప్రాజెక్టులపై ఆరా తీయనున్నారు. అయితే రీసెంట్ గా జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు pithapuram వెళ్లి అధికారులతో సమీక్ష నిర్వహించారు. అయితే ఇక్కడ వర్మకు నాగబాబుకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులు తలెత్తాయి. pithapuram నియోజకవర్గంలో కుంపట్లు రాజుకుంటున్నాయి. ఎన్నికల ఫలితాలు వచ్చిన రెండో రోజు నుంచే జనసేన శ్రేణుల నుంచి టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మకు అనుభవం ఎదురైంది. ఇక ఇప్పుడు ఆయనకు పూర్తిగా చెక్ పెట్టేందుకు నాగబాబు రంగంలోకి దిగారు. అయితే నియోజకవర్గంలో అంతా తానే అన్నట్టుగా వ్యవహరించడం, అధికారిక కార్యక్రమాల్లో హల్చల్ చేస్తూ ఉండడంతో వర్మ వర్గీయులు మండిపడుతున్నారు. తాజాగా నియోజకవర్గంలో అధికారులతో సమావేశమైన నాగబాబు ఏమైనా సమస్యలుంటే పవన్ దృష్టికి కానీ లేదంటే pithapuram జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ దృష్టికి కానీ తీసుకెళ్లాలని సూచించారు. ఏదైనా ఇష్యూ ఉంటే మర్రెడ్డి డీల్ చేస్తారని, మర్రెడ్డి చెప్తేనే యాక్షన్ తీసుకోవాలని గట్టిగా చెప్పారు. నాగబాబు మాటలు టీడీపీ శ్రేణుల్లో తీవ్ర చర్చకు దారితీసింది. నాగబాబు ఏ హోదాతో pithapuramలో ఇలాంటి పెత్తనాలు చేస్తున్నారు? ఆయన సోదరుడి నియోజకవర్గమైనంత మాత్రాన ఇలా వ్యవహరించాలా అని నిలదీస్తున్నారు. ఇలాంటి వ్యవహారాలకు ఆదిలోనే అడ్డుకట్ట వేయాలని, లేకుంటే భవిష్యత్తులో నియోజకవర్గంలో పార్టీ ఉనికికే ప్రమాదం కలిగే అవకాశం ఉందని తెలుస్తూ ఉండడంతో పవన్ కళ్యాణ్ తన అన్న నాగబాబుకు స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. తన పని తాను చూసుకోవాలని చెప్పినట్టుగా టాక్ నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే వర్మ నాగబాబు మధ్య సయోధ్య కుదుర్చడానికి వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే వర్మ మాత్రం ఫుల్ ఫైర్ లో ఉన్నారు. ఎందుకంటే తనపై జరిగిన దాడిలో నాగబాబు హస్తం ఉంది అనే అనుమానంతో ఆయన అసంతృప్తిగా ఉన్నారు. ఈ సందర్భంగా వర్మ నాగబాబు మధ్య కోల్డ్ వార్ జరుగుతోంది. ఇక వీళ్ల మధ్య రాజీ కుదుర్చడానికి పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు. మరి ఈ కోల్డ్ వార్ ని పవన్ కళ్యాణ్ ఎలా డీల్ చేయబోతున్నారు? ఇద్దరు పంతాన్ని వీడి కలుస్తారా? చూడాలి.